జై కాంగ్రెస్, జై.
కాంగ్రెస్ పార్టీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో బలపరిచిన అభ్యర్థి నాగాయపల్లె నుండి
గుండాల.
గుండాల క్రాంతి గారు ఉన్నారు. గ్రామ సర్పంచ్గా పోటీ చేయబోతున్నారు. ఈ గ్రామంలో రేపు గెలిచిన తర్వాత ఎలాంటి పనులు చేయబోతున్నారు, ఇక్కడ ప్రజాదరణ ఏ విధంగా ఉంది, ఒకసారి తనను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీడియా ద్వారా నాగేపల్లె గ్రామ ప్రజలకు తెలియనిదేమనగా, కాంగ్రెస్ పార్టీ నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ముందుకు సాగడం జరుగుతుంది. గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించినట్లయితే అభివృద్ధి కార్యక్రమాలు ఊరి తరపున ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోని, ప్రభుత్వ అండదండలతోని, సహాయ సహకారాలతోని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ప్రధానంగా చింతలపల్లి నుండి నాగేపల్లి వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. కొన్ని అనివార్యాల కారణాల కొందరిద్దరు ముగ్గురు వ్యక్తులు మా ఊరులే దాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి సహాయంతో ఆ ఫస్ట్ ఆ రోడ్డుకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే గ్రామంలో బాల వికాస ద్వారా మినరల్ మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు కృషి చేయడం జరుగుతుంది. అలాగే వాడవాడల మినీ వాటర్ ట్యాంకుల నిర్మాణం చేయడం జరుగుతుంది. మళ్ళీ అదేవిధంగా రేషన్ షాపు గ్రామంలో ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ సంతకాల సేకరణ చేసి ఎమ్మెల్యే గారికి రెఫరెండం ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలో రేషన్ షాప్ కూడా నాగేపల్లికి రావడం జరుగుతుంది. అలాగే గ్రామంలోని నిధులన్నీ అవినీతి లేకుండా సద్వినియోగం చేసి వాడవాడల అభివృద్ధికి సైడ్ సైడ్ డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, వీధి దీపాల అలంకరణలు కానీ ఇవన్నీ ముందుండి చేయడం జరుగుతుంది. అలాగే గ్రామంలో జరిగే ఏదైనా దైవ కార్యక్రమాలు కానీ, ప్లస్ పండుగలు కానీ గ్రామ పంచాయతీ తరఫున అధికారికంగా నిర్వహించి పెద్దల సహకారంతో ఊరి గ్రామ పెద్దల మనోభావాలు దెబ్బతీయకుండా ప్రతి ఒక్క పండుగను వారికి అనుగుణంగా వారి చెప్పు చేతల్లో చేయడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన ప్రతి ఒక్కరికి పెట్టడం జరుగుతుంది. ఇప్పటికి కూడా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఏప్రిల్లో కూడా గత ఇప్పుడు వచ్చే ఏప్రిల్లో కూడా మళ్ళీ రెండో విడత ఇందిరమ్మ ఇల్లు రావడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్రామంలోని ఉన్న రైతులందరికీ కాంగ్రెస్ పార్టీ ద్వారా రుణమాఫీ జరగడం అవడం జరిగింది. రైతు రుణమాఫీ చేయడము, రైతు భరోసా ఇవ్వడం, ఇటువంటి అన్ని ప్రభుత్వం తరపున రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఉచిత గ్యాస్ కానీ, మన బస్సు, రేషన్ కార్డులు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రజాప్రభుత్వం ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో అవినీతి రహితంగా నాగేపల్లెలో పాలన అందిస్తానని నాగేపల్లె గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మీ ఆశీర్వాదాలు నాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ఆదర్శ గ్రామమే ధ్యేయంగా నా పరిపాలన సాగుతుందని చెప్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గుర్తుకే ఉంగరం గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
పది సంవత్సరాలు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ సర్పంచ్ ఉండడం జరిగింది. వాళ్ళు ఏం చేసింది లేదు. ఇంతకుముందు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు వచ్చినాయి. బడి కానీ, ఇక్కడ మంచినీళ్ళ బావి కానీ, ఇంకా వాటర్ ట్యాంకులు కానీ, అది ఊరికి రోడ్లు కానీ, ఇవన్నీ మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఇంతకుముందు వాళ్ళు టీడీపీ గవర్నమెంట్ ఒక్క ఒక్క ఇల్లు కూడా లేదు. ఇప్పుడు ఉన్న ఇండ్లన్నీ మొత్తం కాంగ్రెస్ గవర్నమెంటే. మళ్ళీ కూడా ఇప్పుడు ఇప్పుడు గెలిచినాక మళ్ళీ సెకండ్ విడత ఇండ్లు ఎవరెవరికి లేవో వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళకి ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అది క్రాంతి చెప్పింది. ఇంతకుముందు చింతలపల్లికి రోడ్డు మాకు ఇంతకుముందు మంజూరైంది. మంజూరైన రెండు టర్ములు ఎమ్మెల్యే గెలిచినా కూడా అది అట్నే ఆగింది. అది దానికి
అంటే ఇప్పుడు క్రాంతి గారికి పార్టీలకు అతీతంగా ఓట్లేసే కార్యక్రమం జరుగుతుందా?
అందరు ప్రాతి ఖచ్చితంగా అది పార్టీ ప్రజాదరణ బాగుంది.
అంటే ప్రజాదరణ ఏ విధంగా ఉంది?
ఈ వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అసలు.
అంటే గత గత ప్రభుత్వానికి ఇప్పుడున్న మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏంటి?
టీఆర్ఎస్ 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 వాళ్ళు కూడా కాంగ్రెస్ గెలిచేందుకు రెడీగా ఉన్నారు. తప్పకుండా క్రాంతి గెలుస్తాడు, మా మద్దతు ఉంటుంది, అందరి సహకారంతో ముందుకు పోతామని నేను.
నాగపల్లె గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నమస్కారం. మన గుండాల క్రాంతి మన కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టినాం మనం. పెద్దల ఆశీర్వాదంతో, గ్రామ పెద్దలు, ఎమ్మెల్యే గారి సహకారంతో, యూత్ కాంగ్రెస్ సహకారంతో, సీనియర్లు, అక్కా చెల్లెలు అందరు సహకరిస్తే అభ్యర్థిగా వేసిండ్రు. అదేవిధంగా మనం ఉన్న వార్డు సభ్యులు కూడా అందరి సహకారంతో మన క్రాంతి నిలబెట్టుకున్నాం. మన క్రాంతి గెలిచినట్టయితే వచ్చే ప్రతి ఒక్క నిధి అనేది తెలియకుండా ప్రతి ఒక్కటి గ్రామ గ్రూప్ అని పెట్టి వచ్చే నిధులు మొత్తం అందరికి తెలిసే విధంగా ఒక పది లక్షలు వచ్చినాక దాని డీటెయిల్స్ ప్రతి నెల మన గ్రామ పంచాయతీ దగ్గర ఉంచుతాడు. అది అందరికీ మన పార్టీలకు అతీతంగా అందరూ మనం పార్టీ కష్టపడి గెలిపించుకుంటే ఒక ఇరవై సంవత్సరాల పార్టీ ఉండాలి.
అంతే.
దానికోసం మనం అందరం కష్టపడాలి. క్రాంతికి వాటర్ ప్లాంటు, పోషమ్మ గుడి, మన దీనికి సంబంధించిన శ్రీ ఆంజనేయ స్వామి గుడి సంబంధించిన ఎటువంటి నిధులైనా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి పండుగలైనా ఏదైనా కానీ తీసుకొచ్చి మన అభ్యర్థిని గెలిపించుకొని మనం పోతే ప్రతి ఒక్క నిధి వస్తుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు వచ్చినాక కూడా రేపు పొద్దున కార్యక్రమం ఉంది. అతను కూడా ఎమ్మెల్యే గారు కూడా కొన్ని కార్యక్రమాలు అతనే చెప్పలితే బాగుంటుందని కొన్ని విషయాలు మనం చెప్పలేము.
ఈ రోడ్డు కూడా లేదు,
రోడ్డు విషయం ఇది ఏది ఉన్నా కానీ ఎమ్మెల్యే గారు కూడా రేపు చెప్తాడు.
మెయిన్ రోడ్డు విషయమే లేదు.
అర్థం చేసుకొని క్రాంతి గెలిపించి క్రాంతిని గెలిపించుకోవాలి మనం.
రోడ్డు
క్రాంతి అనే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అని లేకుండా టీఆర్ఎస్లు కూడా మనకు సపోర్ట్ చేసిండు, సపోర్ట్ చేస్తున్నారు.
మాట్లాడదా? లైవ్ పెడదాం, అది లైవ్ పెడదాం.
ఎందుకంటే కాంగ్రెస్ చేసే పాలన, క్రాంతి మీద నమ్మకం. పార్టీలకు అతీతంగా పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న క్రాంతి ప్రతి ఇంటికి వేండు, సమస్య ఉన్నా పేండు, సమస్య లేకున్నా పేండు. దాన్ని గుర్తుపెట్టుకొని పార్టీలకు అతీతంగా మన క్రాంతికి సపోర్ట్ చేస్తారు. మనం కూడా కష్టపడి క్రాంతిని గెలిపించుకోవాలి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.